నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. హుస్నాబాద్ పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో సోమవారం రోజున కామర్స్ డిపార్ట్మెంట్ మరియు కంప్యూటర్ అప్లికేషన్ డిపార్ట్మెంట్స్ సంయుక్తంగా బేసిక్ కంప్యూటర్ స్కిల్స్ సర్టిఫికెట్ కోర్సును ప్రారంభించారు. ఈ కోర్సు కాల పరిమితి 2 నెలలని, ఈ కోర్సులో చేరే విద్యార్థిని విద్యార్థులు 300 రూపాయలు చెల్లించి నేర్చుకోవాలని డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ మరియు కోర్సు డైరెక్టర్ ప్రొఫెసర్ విజయగిరి భిక్షపతి తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ గంగాధర్ ముఖ్య అతిథిగా, మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ విశ్వనాథ్ ప్రత్యేక అతిథిగా విచ్చేసి విద్యార్థులు ఈ సదవకాశాన్ని వినియోగించుకొని జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని అన్నారు. కంప్యూటర్స్ నైపుణ్యాలను ఎప్పటికప్పుడు మెరుగుపరుచుకోవడం వల్ల ఉద్యోగ అవకాశాలను మెరుగుపరుచుకోవాలని తెలిపారు. విద్యార్థులు ఒక ఆశయాన్ని ఏర్పరచుకొని దానికోసం నిరంతరమైన శ్రమ చేయడం వల్ల జీవితంలో అనుకున్నది సాధించగలుగుతారని తెలిపారు. బేసిక్ కంప్యూటర్ స్కిల్స్ ప్రోగ్రాంలో భాగంగా MS Word, MS Excel, MS PowerPoint, resume preparation మొదలగు విషయాలను విద్యార్థులకు నేర్పించడం జరుగుతుందని కోర్సు కోఆర్డినేటర్ డాక్టర్ వడ్నాల చంద్రమౌళి తెలిపారు. ఈ కార్యక్రమంలో మోడల్ స్కూల్ విద్యార్థులు, ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులు, అలాగే ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థులు మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
When star falls into the sky and summer was alive, going to the end of time, I can see the deadlight. I swear perfectly, is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for sorry. Baby, don't be sorry for me.